మానసిక దృఢత్వాన్ని క్రీడలు ఎంతగానో దోహదపడతాయని, భగత్ సింగ్ స్ఫూర్తితో యువత దేశ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని తెలంగాణ రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి పిలుపునిచ్చారు. అఖిల భారత యువజన సమాఖ్య హైదరాబాద్ జిల్లా సమితి ఆధ్వర్యంలో భగత్ సింగ్ రాజ్ సుఖ్దేవ్ ల 94వ వర్ధంతిని పురస్కరించుకుని ఉస్మానియా విశ్వవిద్యాలయంలోని క్రికెట్ గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన భగత్ సింగ్ మెమోరియల్ ప్రీమియర్ లీగ్ కు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. 5 రోజుల పాటు జరగనున్న పోటీలకు మొదటి రోజు పోటీలలో పాల్గొన్న క్రీడాకారులకు కరచాలనం చేసి అభినందించారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి మాట్లాడుతూ క్రీడలు నిర్వహిస్తున్న ఏఐవైఎఫ్ బృందాన్ని వారు అభినందించారు. క్రీడలు శరీర ఎదుగుదలకు, మానసిక స్థైర్య పెంపుదలకు ఉపయోగపడుతుందని అన్నారు. భగత్ సింగ్ కు మన దేశం ఏమి చేసిందని ఆలోచించకుండా దేశానికి భగత్ సింగ్ చేసిన నిస్వార్థ సేవలను గుర్తించాలని, తద్వారా భగత్ సింగ్ అడుగు జాడల్లో నేటి యువత నడిస్తే సామాజిక స్పృహ అలవర్చుకోవచ్చని ఉద్ఘాటించారు. రాష్ట్ర ప్రభుత్వం క్రీడా రంగాన్ని అభివృద్ధి పరచడానికి కృషి చేస్తుందని, విద్యార్థులు, యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని, ఆ వ్యసనాల వల్ల మానసిక ఒత్తిడి తెచ్చి కుటుంబాలకు, సమాజానికి దూరం అయ్యే పరిస్థితి వస్తుందని అన్నారు.
ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో భగత్ సింగ్ ప్రీమియర్ లీగ్ను ప్రారంభించడం జరిగింది ఉస్మానియా యూనివర్సిటీలో. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా క్రికెట్తో సహా అన్ని డిసిప్లిన్స్కి సంబంధించిన స్పోర్ట్స్ ఈవెంట్స్ను కూడా తెలంగాణలో యువజన సంఘాలు కానివ్వండి, లేకపోతే క్రీడా సంఘాలు కానివ్వండి, లేకపోతే యువకులు వారి మిత్రమండలి అందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తెలంగాణలో స్పోర్ట్స్ పెద్ద ఎత్తున ముందుకు పోతూ ఉంది. మీ అందరికీ తెలుసు, 200-300 ఈరోజు గతంలో ఎప్పుడూ లేని విధంగా 371 కోట్ల నిధులతో ఈరోజు తెలంగాణలో చాలా మటుకు గ్రౌండ్స్ను డెవలప్ చేసినాం. దాంతోపాటు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తెలంగాణలో రేపు వచ్చే అకాడమిక్ ఇయర్కు యూనివర్సిటీని కూడా ప్రారంభించబోతున్నాం, స్కూల్స్ని ఏర్పాటు చేయబోతున్నాం. గతంలో ఏదైతే స్పోర్ట్స్కు దూరంగా పెట్టిన ప్రభుత్వాలు మీరు అందరూ చూసి ఉండొచ్చు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణలో స్పోర్ట్స్ ఈరోజు పెద్ద ఎత్తున స్పోర్ట్స్కి ఎంకరేజ్ చేసి ఏదైతే డ్రగ్స్ బారిన కానీ లేకపోతే మద్యం బారిన పడినటువంటి ఎంతోమంది యువమిత్రులని స్పోర్ట్స్ సైడు ఈరోజు మరల్చి హెల్దీ తెలంగాణలో భాగస్వాములు కావాల్సిందిగా ఈరోజు తెలంగాణలోని యువమిత్రులందరినీ కోరుకోవడం జరుగుతుంది. వారు కూడా పెద్ద ఎత్తున అన్ని ఇప్పుడు జిల్లా లెవెల్లో కానీ, మండల లెవెల్లో కానీ, విలేజ్ లెవెల్ నుంచి విలేజ్, జిల్లా, మండలం, జిల్లా, ఈరోజు రాష్ట్ర స్థాయిలో కూడా పెద్ద ఎత్తున అన్ని డిసిప్లిన్లో కూడా పెద్ద ఎత్తున ఈరోజు స్పోర్ట్స్ ఈరోజు జరుగుతూ ఉన్నాయని మీ అందరికీ తెలియజేస్తాను. రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా స్పోర్ట్స్ ఈవెంట్స్ ఏదైనా ఎనీ ఈవెంట్స్ కూడా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ మద్దతు పూర్తి సహాయ సహకారాలు కూడా అందించడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తా ఉన్నాం. Thank you.